హలో ఫ్రెండ్స్, ఈరోజు మోడీకేర్లోని కొన్ని ముఖ్యమైన సబ్బుల గురించి తెలుసుకుందాం. మొదటగా honey and glycerin bathing bar. ఇది చర్మాన్ని సహజంగా మాయిశ్చరైజర్ చేయడానికి బాగా ఉపయోగపడుతుంది. ఇందులో హనీ అంటే తేనె మరియు గ్లిజరిన్ ఉన్నాయి కాబట్టి అందువల్ల చర్మం పొడి బారకుండా తేమ శాతాన్ని మెయింటైన్ చేస్తుంది. అలాగే డ్రై స్కిన్ ఉన్నవారి కోసం చాలా బాగుంటుంది. వింటర్లో అంటే చలికాలంలో లేదా తరచూ స్కిన్ డ్రై అయ్యే వాళ్ళ కోసం ఇది మంచి సబ్బు, బెస్ట్ చాయిస్ అని చెప్పచ్చు. అలాగే స్కిన్ను సాఫ్ట్గా స్మూత్గా మారుస్తుంది. తర్వాత స్కిన్ను న్యాచురల్గా షైన్ ఇస్తుంది. ఎందుకంటే ఇందులో తేనె ఉంది కాబట్టి చర్మాన్ని కాంతివంతంగా ఉంచడంలో ఇది సహాయపడుతుంది. అలాగే చర్మం పగుళ్ళు, రఫ్నెస్ తగ్గించడంలో కూడా ఇది సహాయపడుతుంది. అలాగే మోచేతి కింద, మోకాలి కింద కొంచెం బ్లాక్గా ఉన్నటువంటి స్కార్స్ ఏదైనా ఉంటే వాటిని తేలిక పరచడంలో కూడా ఇది సహాయపడుతుంది. అలాగే అన్ని రకాల స్కిన్స్కి, అన్ని రకాల చర్మానికి కూడా ఇది సూట్ అవుతుంది. ఓకే, ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ ఒకటి తేనె ఉంది. ఇది న్యాచురల్ యాంటీబయాటిక్ ప్లస్ స్కిన్ కూడా గ్లో ఇస్తుంది. అలాగే హీలింగ్ ప్రాసెస్లో పనికొస్తుంది. ఇంకా నల్లని స్కార్స్ ఏమైనా ఉంటే, సన్బర్న్స్ ఏమైనా ఉంటే వాటిని తొలగించడానికి కూడా ఈ తేనె మనకు ఉపయోగపడుతుంది. అలాగే గ్లిజరిన్, ఇది డీప్ డీహైడ్రేషన్ అంటే డ్రైనెస్ని తగ్గిస్తుంది, స్మూత్నెస్ను పెంచుతుంది. అలాగే వెజిటబుల్ ఆయిల్ కూడా దీంట్లో ఇవ్వడం జరిగింది. అలాగే ఫ్రాగ్రెన్స్ కూడా దీంట్లో అంటే సువాసన కోసం ఫ్రాగ్రెన్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. ఈ సోప్ని ఎవరెవరు ఉపయోగించవచ్చు అంటే స్కిన్ చాలా డ్రైగా ఉన్నవారు ఉపయోగించవచ్చు. చలికాలంలో సాధ్యమైనంత వరకు అందరూ ఉపయోగించవచ్చు. అలాగే చర్మం త్వరగా పొడిబారేవారు, తర్వాత రఫ్ స్కిన్ ఉన్నవారు ఉపయోగించవచ్చు. అయితే బేబీస్కి ఉపయోగించవద్దు. బేబీస్కి కాకుండా అన్ని వయసుల వారు ఉపయోగించవచ్చు. సో తర్వాత ఇంకొక సబ్బు గురించి తెలుసుకుందాం. ఇప్పుడు శాండిల్ సోప్ గురించి మనం తెలుసుకుందాం. ఇది చర్మానికి సహజంగా కాంతినిస్తుంది. అలాగే చర్మం కూల్గా, ఫ్రెష్గా ఉంచుతుంది. అలాగే డార్క్ స్పాట్స్ తగ్గించడంలో ఇది సహాయపడుతుంది. పింపుల్స్ మరియు యాక్ని తగ్గించేటువంటి సహజ లక్షణం కలిగి ఉన్నది. అలాగే సాఫ్ట్ మరియు స్మూత్ స్కిన్కి ఉపయోగపడుతుంది. మంచి ఫ్రాగ్రెన్స్, మంచి సువాసన కూడా ఉంటుంది. సో ఇది అన్ని రకాల స్కిన్స్కి సేఫ్గా ఉంటుంది. సో ఇందులో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ శాండిల్వుడ్ ఆయిల్ ఉంది. ఇది స్కిన్ బ్రైట్నెస్గా పనిచేస్తుంది, యాక్నే తగ్గిస్తుంది అండ్ కూలింగ్ అండ్ సాఫ్ట్నెస్కి ఎఫెక్ట్ ఇస్తుంది. అలాగే వెజిటబుల్ ఆయిల్. సో ఇది చర్మాన్ని జెంట్లీ క్లీన్ చేస్తుంది, కెమికల్ తక్కువగా ఉంటాయి. తర్వాత గ్లిజరిన్, ఇది స్కిన్ను మాయిశ్చరైజర్ చేస్తుంది, పొడిబారడం తగ్గిస్తుంది. అలాగే ఫ్రాగ్రెన్స్ కూడా, అంటే శాండిల్వుడ్ ఫ్రాగ్రెన్స్ కూడా దీంట్లో యాడ్ చేయడం జరిగింది. ఇప్పుడు మరో సబ్బు గురించి తెలుసుకుందాం. ఇప్పుడు soft wash anti bacterial soap గురించి తెలుసుకుందాం. సో ఇందులో ముఖ్యమైనటువంటి ఇంగ్రీడియంట్ వేప, తర్వాత ట్రైక్లోసన్ అనేటువంటి ఒక ఇంగ్రీడియంట్ కూడా ఉంది. సో ముఖ్యంగా వేప కూడా దీంట్లో ఉండడం జరిగింది. సో ఇది అన్ని రకాల ఇన్ఫెక్షన్స్ నుంచి ఇది రక్షిస్తుంది. అంటే బ్యాక్టీరియా కావచ్చు, వైరస్ కావచ్చు, ఫంగస్ కావచ్చు, అన్ని రకాల ఇన్ఫెక్షన్స్ నుంచి చర్మాన్ని రక్షిస్తుంది. అలాగే ఆల్రెడీ చర్మం పైన ఎటువంటి స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా సరే వాటిని తేలికపరచడంలో సహాయపడుతుంది. దురద కావచ్చు, ఫంగస్ కావచ్చు, రింగ్ వామ్స్ కావచ్చు, లేదంటే వేరే ఏదైనా స్కిన్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాటి నుంచి త్వరగా కోలుకోవడానికి, స్కిన్ను త్వరగా ఆరోగ్యపరచడానికి ఇది ఉపయోగపడుతుంది. సో దీని ఫీడ్బ్యాక్స్ చాలా అయితే ఉన్నాయి. సో చాలామంది దీన్ని ఇష్టంగా వాడుతున్నారు. మన పిల్లలు మట్టిలో ఆడుకుని వస్తుంటారు. సో వాళ్ళ స్కిన్ ఇన్ఫెక్షన్కి గురయ్యేటువంటి అవకాశం ఉంటుంది. సో మనం ఈ సోప్ యూజ్ చేయడం ద్వారా ఆ ఇన్ఫెక్షన్స్ నుంచి మనం తప్పించుకోవచ్చు, స్కిన్ని కాపాడుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో కలుద్దాం. అంతవరకు సెలవు.